మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో ఎంపీపీ కల్లూరి హరికృష్ణ విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, హరీష్ రావును చూస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భయపడుతుండాని, హరీష్ రావు రెండుసార్లు మంత్రిగా, ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన అనుభవం ఉన్న నాయకుడని, ఒక్క పర్యాయం ఎమ్మెల్యే కాకుండా ముఖ్యమంత్రి అయిన వ్యక్తికి శాసనసభ వ్యవహారాల మీద కనీస అవగాహన ఉండదన్నారు. డిఎస్సీ సమావేశంలో ఆయన రాజకీయ పక్షాలతో స్పీకర్ సమావేశమై శాసనసభ నిర్వహణపై చర్చించేటటువంటి ముఖ్య సమావేశానికి ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి తను రానని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు అశోక్ రెడ్డి, హర్జా నాయక్, రాజు నాయక్, రాజశేఖర్ గౌడ్, చంద్రకళ, శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
కాపాడాలి, మరి ఏదైతే ప్రభుత్వ పథకాలు అమలు చేసేటువంటి అంశాల మీద మరి చర్చ జరగాలని పట్టుబడతాడనే ఉద్దేశంతో ఆయనను మరి బయటకు పంపించేటువంటి ప్రయత్నం చేస్తే, మరి విజ్ఞుడైనటువంటి హరీష్ రావు గారు తమ విజ్ఞతకు వదిలేస్తూ మేము ప్రజల్లో తేల్చుకుంటామని చెప్పేసి మరి రావడం జరిగింది. మరి మొట్టమొదటిసారి ఏ మంత్రి పదవి కూడా స్వీకరించినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయి మరి తనున్నటువంటి స్థానాన్ని, తనున్నటువంటి స్థాయిని మర్చిపోయి కేవలం రాజకీయాలే పరమావధిగా మరి అక్కడ ఉన్న ఎదుట ఉండేటువంటి వ్యక్తుల విలువలను కూడా దిగజార్చేటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారికి మరి రానున్న కాలంలో బుద్ధి చెప్పేటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి ఎన్ని రోజులు అసెంబ్లీ సమావేశాలు ఉన్నా మరి మా గళాన్ని, తెలంగాణ బలాన్ని వినిపించడానికి కోసం గౌరవ హరీష్ రావు గారు పోరాడుతూనే ఉంటాడు. మరి ఆయన గళాన్ని వినిపిస్తూనే ఉంటాడు. దాన్ని మీరు ఆపలేరని చెప్పేసి కూడా సభాముఖంగా తెలియజేస్తూ మరి రేవంత్ రెడ్డి గారికి ఖబర్దారని తెలియజేస్తున్నాం.